ఇది చాలా బాగుందండి డ్రెస్ మొత్తం. మనకి ఇక్కడ మగ్గం వర్క్ టైప్ వచ్చేసింది. వర్క్ అయితే పల్స్ వచ్చేసి స్టోన్ వర్క్ వచ్చేసి చెంకి ఈ మొత్తం కాంబినేషన్లో అక్కడక్కడ ఒక ఫ్లవర్ టైప్ అయితే వచ్చింది. షైనింగ్ ఉంది. నెక్ వచ్చేసి ఇది వీ నెక్ చూడండి, మనకు డీప్ ఇక్కడికి వస్తుంది అనమాట. ఇది వీ నెక్ అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా డైమండ్ నెక్ ఇచ్చానండి. ఇక్కడ మనకి హుక్స్ వస్తుంది. ఇది డైమండ్ నెక్, ఇక్కడ మనకి హుక్స్ వస్తుంది. సో ఈ హ్యాండ్స్ ఈ విధంగా ఇచ్చాము. అన్ని ప్రతి డ్రెస్కి నేను షేప్ టక్స్ అయితే వేశాను. సో నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ డ్రెస్. బ్లాక్ ఎవరికైనా చాలా ఇష్టం కదా, నాకు కూడా ఇష్టం అండి బ్లాక్ అంటే. అంబరిల్లా గేర్ అయితే బాగా వచ్చింది చూడండి. ఇది యాంకిల్ అండి, ఫ్లోర్ లెంత్ అయితే కాదు, ఇది ankle length long frock. So ఇక్కడ మనం కింద మొత్తం పీకో చేసిన చేసింది, చెంకి వచ్చిందండి. డ్రెస్ మొత్తం చెంకి వచ్చింది. అండ్ ఫ్రంట్ ప్రిన్స్ కట్ పెట్టాను. హ్యాండ్స్ వచ్చేసి లాంగ్, ఇలా లాంగ్ స్లీవ్స్ ఇచ్చాను. అంటే మనకి ఇక్కడ వరకు హ్యాండ్స్ లాగా మళ్ళీ ఇక్కడ కుచ్చు వస్తుంది అనమాట. సో ఇలా అయితే పెట్టేశాను. బ్యాక్ వచ్చేసరికి ఫ్రంట్ ఏమో స్క్వేర్ నెక్, మంచి స్క్వేర్ నెక్ అండి. స్క్వేర్లో ఒక మూడు రకాలు ఉంటాయి. కాకపోతే ఇది ఏంటంటే కరెక్ట్గా ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి ఇలా వస్తుంది. బ్యాక్ వచ్చేసి సేమ్ యాజ్ it is అదే నెక్ పెట్టాము. హ్యాంగింగ్స్ అయితే ఇలా మూడు వచ్చి, సారీ హ్యాంగింగ్స్ అయితే త్రీ త్రీ అయితే పెట్టాము. ఇది కంప్లీట్. నెక్స్ట్.